Welcome to Tirupati Sri Pragna Study Circle. Maths problems ఎగ్జామ్లో ఎలా అడుగుతాడు ఏంది అని చూద్దాం. దానికోసము ఫస్ట్ క్వశ్చన్ అండి, six one six four one two పరిపూర్ణ వర్గ సంఖ్య అగుటకు కలపవలసిన కనిష్ట సంఖ్య ఎంత? ఇది మనకి ప్రీవియస్లో అడిగిన బిట్టు. దీనికి మనం ప్రాసెస్ చేయాలి అంటే బార్ మెథడ్లో చేస్తాం. బార్ మెథడ్లో చేసేటప్పుడు ఫస్ట్ నెంబర్కి దాటి పెట్టి తర్వాత మూడో నెంబర్కి దాటి పెడతాం. అలా one by one one by one దాటి తీసుకుందాం, టూ నెంబర్స్కి టూ నెంబర్స్కి. ఇప్పుడు ఇక్కడ దాట్ వరకు ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్ అంతా కూడా మనకి ఒకే నెంబర్తో పోయేట్టుగా చూసుకోండి. కాబట్టి ఎనిమిది వందల అరవై నాలుగు జీరో. నెక్స్ట్ దాట్ నుంచి దాట్ వరకు నెంబర్ తీసుకోండి ట్వెల్వ్. మనకి ఇక్కడ ఎంతైతే నెంబర్ వచ్చిందో ఆ నెంబర్ని ఇక్కడ ప్లస్ చేయండి. ఎయిట్ ప్లస్ ఎయిట్ ఎంత? Sixteen. Eight plus eight sixteen. ఇప్పుడు మనకు ఆరు వేల నాలుగు వందల పన్నెండుకు ఏ సంఖ్యను కలపాలి అంటున్నాడు. అంటే కలపాలి అంటే మనకు వచ్చింది ఇక్కడ తక్కువ ఉంది కాబట్టి కలపాలి కదా, కాబట్టి దీనికంటే ఎక్కువ రావాలని ఉంటుంది. కాబట్టి దీనికన్నా ఎక్కువ రావాలి అంటే ఇక్కడ జీరో, ఇక్కడ ఏ నెంబర్ అయితే పెడితే ఇక్కడ కూడా అదే నెంబర్ పెట్టాలా. ఇక్కడ జీరో పెడితే అక్కడ జీరో పెట్టాలా, ఇక్కడ వన్ పెడితే అక్కడ కూడా వన్నే పెట్టాలా. ఇక్కడ జీరో పెట్టినాము అంటే మనకి దీనికన్నా తక్కువ అవుతుంది కాబట్టి ఇక్కడ వన్ తీసుకోండి. ఇక్కడ వన్ అయితే ఇక్కడ కూడా వన్ రావాలి. అప్పుడు one sixty one, one sixty వన్లో నుంచి ట్వెల్వ్ తీసేస్తే వన్ ఫార్టీ నైన్ మనకి ఆన్సర్ అవుతుంది. ఇది ప్రాసెస్. అయితే ఎగ్జామ్లో మనకు ప్రాసెస్ చేయకుండా ఏం చేస్తారనేది చూడండి. ఒక సంఖ్యకు పరిపూర్ణ వర్గ సంఖ్య కావాలి అయితే అది అయింటిగినా అది ఖచ్చితంగా దాని యొక్క అంకమూలము వన్ ఫోర్ సెవెన్ నైన్ అయింటుంది. ఒక వర్గ సంఖ్య అయింటే దాని యొక్క అంకమూలం ఖచ్చితంగా ఏమవుతుందంటే వన్ ఫోర్ సెవెన్ నైన్. అలా వచ్చేట్టుగా మనకి ఇక్కడ నెంబర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ six plus four plus one plus two, six plus one plus two ఎంత? నైన్. ఇంకా మిగిలింది ఎంత? నాలుగు. ఎందుకంటే ఇక్కడ నైన్ ఉంది కాబట్టి వదిలేసేయండి, కాబట్టి ఫోర్ తీసుకోండి. ఇక్కడ వచ్చిన నెంబర్స్కి యాడ్ చేయండి. Three plus one plus two, కాబట్టి త్రీ ప్లస్ వన్ ఎంత? Four. Four plus two five, five six, కాబట్టి ఎంత? టెన్. అంటే ఎంత వచ్చింది? వన్ వచ్చింది. ఇది చూద్దాం. తర్వాత one seven one, one seven one అంటే one plus seven plus one nine. ఇక్కడ నైన్ వచ్చింది కాబట్టి అక్కడ ఫోర్ వచ్చింది కాబట్టి ఇది కూడా వచ్చింది. Next one plus two plus three five six, six plus four ten, ఇక్కడ కూడా వచ్చింది. ఇక్కడ మనం తీసేయడానికి ఏం లేవు, అంత అంకమూలం కూడా అదే వచ్చింది. అయితే One seventy one six four one టూకి వన్ సెవెన్ వన్ యాడ్ చేస్తే ఎంత వస్తుంది? త్రీ వస్తుంది. మనకి ఒక వర్గ సంఖ్యలో ఒకట్ల స్థానంలో రెండు, మూడు, ఏడు, ఎనిమిది అనే అంకెలు రావు. ఇక్కడ వచ్చింది కదా, కాబట్టి ఇది కాదు. Next three, two plus three six four one two one two three five three five six. అయితే ఇక్కడ ఫైవ్ వచ్చింది, కానీ ఫైవ్ కంటే ఫైవ్ వచ్చిన తర్వాత ఒక వర్గ సంఖ్యలో ఫైవ్ కంటే ముందు తర్వాత ఏముంటుందంటే టూ మాత్రమే ఉండాలి. టూ లేకుండా ఉంటే అది కాదు, కాబట్టి ఇది కూడా వర్గ సంఖ్య కాదు. ఇంకా మిగిలింది త్రీ వన్ టూ. ఇలా రెండు ఉన్నప్పుడు మాత్రం మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రాసెస్లో చూసుకోండి, అది లేకపోతే మనకేమొస్తుందంటే ఈ ప్రాసెస్లో చూసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, ఒక కారు గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తే గమ్యాన్ని చేరడానికి ఐదు గంటల సమయం పడుతుంది. మూడు గంటల తర్వాత కారు వేగాన్ని ఎనభై కిలోమీటర్లు గంటకు ఎనభై కిలోమీటర్లకు పెంచితే గమ్యాన్ని చేరడానికి కారుకు పట్టే మొత్తం సమయం ఎంత? ఇది చూస్తే మనకి టైం అండ్ వర్క్ అనుకుంటారు, టైం అండ్ వర్క్ కాదు. ఇప్పుడు దాన్ని మొత్తం దూరం ఉంది, మొత్తము దూరం ఉంది. ఈ దూరాన్ని తీసుకుంటే ఇది సిక్స్టీ కిలోమీటర్ పర్ అవర్ వేగంతో పోతే ఐదు గంటలు పడుతుంది ఆ వేగంతో పోతే. అయితే దీన్ని చూడండి, మూడు గంటల తర్వాత కారు వేగాన్ని ఎనభై కిలోమీటర్ పర్ గంటకి ఎనభై కిలోమీటర్ వేగం పెంచితే గమ్యాన్ని చేరడానికి ఎంత సమయం పడుతుంది, మొత్తం సమయం ఎంత అంటున్నాడు. కాబట్టి మూడు గంటల తర్వాత అన్నాడు కాబట్టి మూడు గంటల వరకు ఎంత వేగంతో వెళ్ళింటాడు? Sixty kilometre per hour. ఇంకా మిగతాది మనకి అవర్స్ ఎంత టైం పడుతుందో తెలియదు తెలియదు. సిక్స్టీ కిలోమీటర్ పర్ అవర్ పోతే ఫైవ్ అవర్సే పడుతుంది, ఇంకా టూ అవర్స్లో పోతాడు. కానీ మనకి వేగం పెంచినాడు త్రీ అవర్స్ తర్వాత, కాబట్టి ఎంత వేగం పెంచినాడంటే ఎయిటీ కిలోమీటర్ పర్ అవర్ వేగం పెంచినాడు. ఇప్పుడు ఈ వేగంతో పోతే టైం ఎక్కువ పడుతుందో తక్కువ పడుతుందా అంటే టూ అవర్స్ కంటే తక్కువనే పడుతుంది కదా, ఎందుకంటే వేగం పెరిగితే కాలం అనేది తగ్గుతుంది కాబట్టి ఇది విలోమానుపాతంలో ఉంటుంది. కాబట్టి three into sixty by eighty, zero zero cancel, రెండు మూడు రెండు నాలుగు, నైన్ బై ఫోర్ అవర్స్. ఈ నైన్ బై ఫోర్ అవర్స్ను మారుస్తే నాలుగు రెండు ఎనిమిది, వన్ బై ఫైవ్ అంటే two one by five hours. మళ్ళీ వన్ బై ఫైవ్ను మనకి అవర్స్లు ఇచ్చినాడు కదా, దానికి మారుస్తే టూ రెండు గంటల సిక్స్టీ బై ఫైవ్, ఐదు ఒకట్లు ఐదు పద పన్నెండు, కాబట్టి రెండు గంటల పన్నెండు నిమిషాలు, ఫోర్ కదా, పదహైదు, రెండు గంటల పదహైదు నిమిషాలు. కాబట్టి ఫస్ట్ త్రీ అవర్స్ పోయినాడు, మళ్ళీ రెండు గంటల పదిహేను నిమిషాలు, కాబట్టి త్రీ అవర్స్ ప్లస్ రెండు గంటల పదహైదు నిమిషాలు, కాబట్టి మొత్తం ఎన్ని నిమిషాలు? ఐదు గంటల పదహైదు నిమిషాలు. నెక్స్ట్, రెండు నిష్పాక్షిక ఆరు ముఖాల పాచికలను ఏకకాలంలో దొర్లించగా వాటిపై విభిన్న సంఖ్యలు వచ్చే సంభావ్యత ఎంత? వాటిపై విభిన్న సంఖ్యలు వచ్చే సంభావ్యత ఎంత? ఆ రెండు పాచికలు అన్నాడు. రెండు పాచికలు దొర్లించినప్పుడు మనకి ఎన్ ఆఫ్ ఎస్ ఏమవుతుంది అంటే six square equal to thirty six, six square equal to thirty six. అయితే మనకి ఎన్ ఆఫ్ ఈ కావాలా, సంభావ్యత అన్నాడు కాబట్టి మనకి ఫార్ములా ఏంది? P of E equal to N of S by sorry N of E by N of S. ఇప్పుడు ఎన్ ఆఫ్ ఎస్ తెలుసు, దానికి ఎన్ ఆఫ్ ఈ తెలియాలి. ఎన్ ఆఫ్ ఈ అంటే మనకి ఏమి ఇచ్చినాడు? ఏకకాలంలో దొర్లించగా వాటిపై వచ్చే విభిన్న సంఖ్యలు. విభిన్న సంఖ్యలు విభిన్న సంఖ్యలు అంటే సమాన సంఖ్యలు కాకుండా మిగతా సమాన సంఖ్యలు ఉంటాయి వన్ వన్ టూ టూ ఇలా మనకి ఆరు నెంబర్లు ఉంటాయి, సిక్స్ సిక్స్. ఈ ఆరు నెంబర్లు కాకుండా మిగతా ఎన్ని ఉంటాయంటే మొత్తం ముప్పై ఆరులో ఆరు తీసేచ్చే థర్టీ ఉంటాయి. కాబట్టి P of E equal to thirty by thirty six. కాబట్టి ఆరు ఐదులు ఆరు ఆరులు, కాబట్టి ఫైవ్ బై సిక్స్. కాబట్టి విభిన్న సంఖ్యలు అన్నప్పుడు సమాన సంఖ్యలు తీసేసి అది తీసుకుంది. ఒకవేళ సమాన సంఖ్యలు అన్నాడు అనుకోండి, అప్పుడు సమాన సంఖ్యలు ఎన్ని వస్తాయి? ఆరు వస్తాయి. కాబట్టి సిక్స్ బై థర్టీ సిక్స్. ఒకవేళ సమాన సంఖ్యల్లోనే బేసి సంఖ్యలు సమాన సంఖ్యలు వచ్చేటివి అన్నాడు అనుకోండి, అప్పుడు బేసి సంఖ్యలు అంటే one one three three five five మూడు ఉంటాయి. కాబట్టి త్రీ బై థర్టీ సిక్స్. ఒకవేళ సరి సరి సంఖ్యలో సమానంగా ఉన్నటువంటి అవి కూడా మూడు వస్తాయి, త్రీ బై థర్టీ సిక్స్. కాబట్టి మూడో కార్డులు మూడు పన్నెండు, ఇక్కడ కూడా మూడో కార్డులు మూడు పన్నెండు, వన్ బై ట్వెల్వ్ అవుతుంది. కాబట్టి క్వశ్చన్ ఎలాగైనా అడగచ్చు. నెక్స్ట్, ఒక పరీక్షలో అభ్యర్థి చేసిన ప్రతి సరైన సమాధానానికి మూడు మార్కులను పొందుతాడు మరియు ప్రతి తప్పు సమాధానానికి ఒక మార్కును కోల్పోతాడు. ఒక అభ్యర్థి మొత్తం వంద ప్రశ్నలకు సమాధానం ఇచ్చి రెండు వందల మార్కులు పొందినట్లయితే ఆ అభ్యర్థి తప్పు చేసిన సమాధానాల సంఖ్య ఎంత? ఇలాంటి క్వశ్చన్లు మనకి వచ్చినప్పుడు చాలా ఈజీగా చేయొచ్చు. ఇవి మిక్సింగ్ ప్రాబ్లమ్స్లో ఈజీగా చేస్తాం మనం. ఎక్స్ అనుకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది, టైం పడుతుంది. కాబట్టి మనకి మిక్సింగ్ ప్రాబ్లం చేస్తాం. కాబట్టి మొత్తం మనకి వచ్చిన మార్కులు, అభ్యర్థికి వచ్చిన మార్కులు ఎన్ని అంటే రెండు వందల మార్కులు. కాబట్టి అభ్యర్థికి వచ్చిన మార్కులు మనకి మిక్సింగ్ అవుతుంది కాబట్టి దాన్ని మధ్యలో ఇలా రాసుకోండి.
ఇప్పుడు మొత్తం క్వశ్చన్లు ఎన్ని ఇచ్చినాడు? వంద క్వశ్చన్లు ఇచ్చినాడు. అయితే మనకి సరైన సమాధానాలు ఉన్నాయి, తప్పు సమాధానాలు ఉన్నాయి. కాబట్టి అవి రెండు మనం రాసుకున్నాం, సరైనవి, తప్పు సమాధానాలు. సరైన మా దానికి ఎన్ని మార్కులు అంటే త్రీ మార్క్స్ కాబట్టి త్రీ ఇంటూ మొత్తం క్వశ్చన్లు ఎన్ని? వంద. కాబట్టి వంద. ఇక్కడ మార్కులు ఇచ్చినప్పుడు మాత్రం తప్పు సమాధానానికి ఒక మార్క్ అన్నాడు. తప్పు క్వశ్చన్లు ఇచ్చినప్పుడు, ఇలా ఎగ్జామ్లో క్వశ్చన్లు ఇచ్చినప్పుడు మైనస్ వన్ తీసుకోండి. తప్పు సమాధానాలు అన్నప్పుడు మైనస్ వన్ తీసుకోండి, అప్పుడు ఇంటూ హండ్రెడ్. ఇలా క్రాస్లో చేసే చేయాలి మనము, ఇలా అని క్రాస్లో చేయాలి. ఇలా క్రాస్ చేసేటప్పుడు దీని కింద వచ్చే ఆన్సరు దీనికి సంబంధించింది, దీనికి వచ్చిన ఆన్సర్ దీనికి సంబంధించింది వస్తుంది. కాబట్టి టూ హండ్రెడ్ మైనస్ రావాలి. కాబట్టి ఇక్కడ మైనస్ హండ్రెడ్ ఉంది, minus of minus hundred, minus of minus hundred equal ఎంత వస్తుంది? Two hundred plus hundred three hundred అవుతుంది, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది. అలానే టూ హండ్రెడ్ ఇక్కడ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అవుతుంది. కాబట్టి three hundred minus two hundred కాబట్టి ఇక్కడ ఎంత వస్తుంది? హండ్రెడ్. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు సున్నాలు సున్నాలు అని చెప్పి కొట్లు కొట్టకుండా దానిను ఇక్కడ వంద క్వశ్చన్లు ఈ రేషియో సమానంగా వచ్చేట్టుగా చూసుకోండి. కాబట్టి దీన్ని నాలుగుతో కొట్టుకోండి. నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది, నాలుగైదులు ఇరవై, నాలుగు రెండు నాలుగు ఐదులు. మళ్ళీ ఇక్కడ కొట్లు కొట్టకుండా చూసుకోండి. డెబ్బై ఐదు ఇరవై ఐదు రెండు కలిపితే వంద క్వశ్చన్లు సమానమైంది కదా. కాబట్టి ఎన్ని ఆన్సర్ వచ్చేసింది మనకి? సరైన సమాధానాలు అయితే డెబ్బై ఐదు చేశాడు, కానీ మనకు అడిగింది ఏంది? తప్పు సమాధానాలు కాబట్టి కాబట్టి ఆన్సర్ ఎంత? Twenty five. కాబట్టి ఆన్సర్ is four. ఇది కూడా మనకి నెక్స్ట్ ప్రీ మిక్సింగ్ ప్రాబ్లమే. తెలంగాణ DSC లో మనం అడిగిన బిట్టు. మొదటి సమూహంలోని వ్యక్తుల సగటు ఎత్తు నూట నలభై ఒక సెంటీమీటర్లు మరియు రెండవ సమూహంలోని వ్యక్తుల సగటు ఎత్తు నూట ఇరవై తొమ్మిది సెంటీమీటర్లు. అయితే ఆ రెండు సమూహాల్లోని వ్యక్తుల సగటు ఎత్తు, అప్పుడు మొదటి సమూహము రెండో సమూహం ఇద్దరు వ్యక్తుల సగటు వయసు ఇచ్చినాడు, సగటు ఎత్తు ఇచ్చినాడు నూట ముప్పై ఆరు సెంటీమీటర్లు. అయితే మొదటి సమూహము మరియు రెండవ సమూహంలోని వ్యక్తుల సంఖ్య యొక్క నిష్పత్తి ఎంత అడిగినాడు. ఆ సంఖ్య మనకు అడగల, నిష్పత్తి వాళ్ళిద్దరి మధ్య నిష్పత్తి అడిగి. ఈ నిష్పత్తి అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అండి. నిష్పత్తి వాడు ఆర్డర్లు ఏది అడిగితే అదే తీసుకోండి, ఓకేనా. కాబట్టి ఫస్ట్ మిక్సింగ్ ఇద్దరిది కలిపితే ఫస్ట్ సమూహము రెండో సమూహము రెండు కలిపితే ఎన్ని సెంటీమీటర్లు ఉంది మనకి? నూట ముప్పై ఆరు సెంటీమీటర్లు ఉంది. కాబట్టి అది మిక్సింగ్ అవుతుంది.
నెక్స్ట్ ఫస్ట్ సమూహంలో వ్యక్తి ఎంత ఉన్నాడు? నూట నలభై ఒక సెంటీమీటర్ల ఎత్తున్నారు. రెండో సమూహంలో ఎంత ఉంది? నూట ఇరవై తొమ్మిది సెంటీమీటర్లు ఉంది. కాబట్టి క్రాస్లో తీసేయండి. ఇక్కడ ఎంతమంది వ్యక్తులు ఉన్నారు? లేదు కాబట్టి మనం మల్టిప్లికేషన్ ఏం చేయం, ఉంటే తీసుకుందాం. కాబట్టి వన్ థర్టీ సిక్స్ మైనస్ పెద్దదాంతో నుంచి చిన్నది తీసేయండి. అలానే one forty one minus one thirty six, ఆరులో పదహారులో తొమ్మిది పోతే ఏడు, next zero zero. Next one forty one minus one thirty six అంటే పదకొండు ఆరు పోతే ఐదు. కాబట్టి ఫస్ట్ సెకండ్ కదా మన ఇక్కడ ఏంది, ఆ సమూహంలోని వ్యక్తుల సంఖ్య యొక్క నిష్పత్తి వరుసగా అన్నాడు. వరుసగా అన్నాడు కాబట్టి ఫస్ట్ వన్ సెకండ్ వన్ తీసుకోండి. ఒకవేళ రెండో గ్రూపు మొదటి గ్రూప్ అన్నాడు అనుకోండి, అప్పుడు ఏమొస్తుంది మనకి ఫైవ్ is to seven వస్తుంది. కాబట్టి రెండో ఆప్షన్ ఉన్నాయి, వరుసగా అన్నాడు కాబట్టి సెవెన్ is to five తీసుకోండి. నెక్స్ట్ ఇది కూడా తెలంగాణ DSC లో అడిగినాడు రీసెంట్గా. ముప్పై మరియు అరవైల మధ్య గల మూడుచే భాగించబడే పూర్ణ సంఖ్యల సగటు ఎంత? పూర్ణ సంఖ్యలు అంటే వీటి మధ్యలో ఉండేటి పూర్ణ సంఖ్యలు అవుతాయి. ఆ పూర్ణ సంఖ్యలు ఏమొస్తాయి? అరవై మధ్య అన్నాడు అండి. మధ్య గల, ఇది చాలా ఇంపార్టెంట్. మధ్య గల అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే వరకు అంటే మనకి ఎంతవరకు ఇచ్చినాడో అన్ని వరకు వస్తాయి. మధ్య అంటే వాటి మధ్యలో నుంచి వస్తాయి. నెక్స్ట్ ముప్పై నుంచి అరవై మధ్య అన్నాడు అంటే ముప్పై వస్తుంది, అరవై రాదు. కాబట్టి క్వశ్చన్ ఏం అడుగుతున్నారు అనేది చూసుకోండి. ఇప్పుడు మనకి ముప్పై మరియు అరవైల మధ్య అన్నాడు కాబట్టి వాటి మధ్యలో ఉన్న సంఖ్యలు మూడు చే భాగించబడాలి. కాబట్టి అలాంటి సంఖ్యలు ఏముంటాయంటే మనకి ముప్పై మూడు, ముప్పై లేదు కాబట్టి ముప్పై తర్వాత సంఖ్య ముప్పై మూడు, ముప్పై ఆరు ప్లస్ ముప్పై తొమ్మిది and so on fifty seven. ఇది మనకు ఉన్నటువంటి సంఖ్యలు. అయితే వాడికి అడిగింది ఏంది? సగటు అన్నాడు. కాబట్టి సగటు అంటే ఫార్ములా మనకేంది? రాశుల మొత్తము బై రాసుల సంఖ్య కావాలి. రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. ఇంకొక formula N by two A plus L by N, ఇది కూడా మనం చేయొచ్చు. అప్పుడు ఇది రెండు క్యాన్సిల్ అయితే ఎన్ బై ఎన్ క్యాన్సిల్ అయితే A plus L by two, ఈ ఫార్ములా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అక్కడ ఏ ప్లస్ ఎల్ అంటే ఏ అంటే మొదటి సంఖ్య, ఎల్ అంటే చివరి సంఖ్య. కాబట్టి thirty three plus fifty seven by two. కాబట్టి fifty three thirty three plus fifty seven అంటే సిక్స్టీ, నైంటీ బై టూ. కాబట్టి నైంటీ బై టూ ఈక్వల్ ఎంత? Forty five. Next, ఒక సంచిలో నాలుగు ఆకుపచ్చని ఆరు ఎర్రని ఏడు తెల్లని బంతులు ఉన్నాయి. ఈ సంచి నుంచి యాదృచ్ఛికంగా తీసిన బంతి ఆకుపచ్చది లేదా ఎర్రది అయ్యే సంభావ్యత ఎంత? ఆకుపచ్చది లేదా ఎర్రది అయ్యే సంభావ్యత ఎంత? ఇక్కడ లేదా అనేది మనకి చాలా ఇంపార్టెంట్. లేదా మరియు, లేదా అంటే ప్లస్ తీసుకోవాలా, మరియు అంటే ఇంటూ తీసుకోవాలా. ఇవి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఎన్ని బంతులు తీస్తున్నాడు యాదృచ్ఛికంగా? ఒక బంతిని తీస్తున్నాడు. ఈ సంచి నుంచి యాదృచ్ఛికంగా తీసిన బంతి ఆకుపచ్చది లేదా ఎర్రది అయ్యే సంభావ్యత. కాబట్టి మొత్తం ఎన్ని బంతులు ఉన్నాయో చూసుకోండి. ఎన్ ఆఫ్ ఎస్ కావాలి. మొత్తం ఎన్ని బంతులు ఉన్నాయంటే four plus six plus seven, కాబట్టి ఎంత? సెవెంటీన్. దీంతో మనకి ఆకుపచ్చది లేదా ఎర్రది అన్నాడు. ఆకుపచ్చది లేదా ఎర్రది అంటే లేదా అన్నాడు కూడా ఏం చేయాలా? ప్లస్ చేయాలా. కాబట్టి ఆకుపచ్చ ఎన్ని ఉన్నాయి? Plus four. కాబట్టి N of E equal to four plus next ఎర్రవి ఎన్ని ఉన్నాయి? సిక్స్. కాబట్టి ఎంత? టెన్. కాబట్టి probability P of E equal to ten by seventeen, ten by seventeen. కాబట్టి ఫోర్. నెక్స్ట్ ఇది తెలంగాణ DSC లో అడిగిన బిట్. ఇది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి అడిగినది. X one X two X three and so on X twenty ల సగటు యాభై ఆరు పాయింట్ ఒకటి మరియు X eleven X twelve X thirteen and so on X థర్టీల సగటు fifty two point zero five మరియు X one X two X three X థర్టీల సగటు ఫిఫ్టీ త్రీ పాయింట్ త్రీ అయినా X eleven X twelve X thirteen and so on X ట్వంటీల సగటు ఎంత అన్నాడు. అవి ఇక్కడ ఎక్స్లు వల్ల మనకు అవెల్లా అవసరం లేదు. ఫస్ట్ చూడండి, one plus two plus three plus one two three four and so on ట్వంటీల సగటున ఇచ్చింది ఎంత? Fifty six point one. ఇలా సగటు ఇచ్చినప్పుడు దీన్ని మొత్తం కనుక్కోండి. కాబట్టి వీటి మొత్తం ఏమవుతుంది మనకి అంటే ఫస్ట్ ఇరవై సంఖ్యలు కదా ఇచ్చింది, కాబట్టి ఇరవై సంఖ్యల మొత్తము వన్ టూ ట్వంటీ ఇచ్చినాడు కాబట్టి ఇరవై సంఖ్యల మొత్తము. కాబట్టి fifty six point one equal to into twenty చేస్తే రెండు ఒకటి రెండు, రెండు ఆరులు పన్నెండు, రెండు ఐదులు పది, పదకొండు, పదకొండు వందల ఇరవై రెండు. నాడు సున్నా పెట్టేది ఎందుకంటే సున్నా పెట్టినా ఇలా డెసిమల్ పాయింట్ ఒక స్థానం తర్వాత ఉంది కాబట్టి ఆ సున్నా క్యాన్సిల్ అవుతుంది, పదకొండు వందల ఇరవై రెండు. అలానే మిగతా వాటికి కూడా మొత్తం కనుక్కోండి. అప్పుడు పదకొండు X eleven X twelve X thirteen X thirty, eleven నుంచి థర్టీ వరకు మొత్తం నెంబర్స్ ఏంటంటే మనకి ఇరవై సంఖ్యలు ఉంటాయి ఇక్కడ కూడా. కాబట్టి పదకొండు కామ పన్నెండు పదమూడు పద్నాలుగు అండ్ సో ఆన్ ముప్పై ల సగటు ఎంత ఇచ్చినాడు మనకి?
Fifty two point zero five. అయితే ఇరవై సంఖ్యల మొత్తం ఎంత అవుతుంది? ఇరవై సంఖ్యల మొత్తము ఇరవై కదా ఉండేది, కాబట్టి మొత్తము కాబట్టి fifty two point zero five into twenty equal to రెండు ఐదులు పది, రెండు రెండు నాలుగు, రెండు ఐదులు పది. ఇలా జీరో ఉంది కాబట్టి జీరో తీసేచ్చి రెండు స్థానాల తర్వాత ఉంది కాబట్టి అది తీసేచ్చే one zero four one. Next మూడోది కూడా ఇచ్చినాడు మనకి X one X two thirty వరకు ఇచ్చినాడు. ఒకటి రెండు మూడు అనుసాన్ ముప్పైల సగటు. కాబట్టి సగటు ఎంత ఇచ్చినాడు మనకి ఫిఫ్టీ త్రీ పాయింట్ త్రీ. అప్పుడు ముప్పై సంఖ్యల మొత్తం ఏమవుతుంది అంటే fifty three point three into thirty, మూడు మూడు తొమ్మిది, మూడు మూడు తొమ్మిది, మూడు ఐదులు పదహైదు. ఇంకా జీరో ఉంది కాబట్టి క్యాన్సిల్ అవుతుంది, అది వన్ ఫైవ్ నైన్ నైన్. అయితే మనకు అడిగింది ఏంది ఇంకా X eleven twelve thirteen and so on ట్వంటీల సగటు ఎంత. ఇవి రావాలి అంటే ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనకు కావాలి. ఇప్పుడు ఒకటి నుంచి ముప్పై ఇచ్చినాడు, పదకొండు నుంచి ఇరవై ముప్పై ఇచ్చి పదకొండు నుంచి ఇరవై వరకు ఇచ్చినాడు, సారీ ముప్పై ఇచ్చినాడు, ఒకటి నుంచి ఇరవై వరకు ఇచ్చినాడు. ఈ ఒకటి నుంచి ముప్పైని తీసే ఒకటి నుంచి ముప్పైని లో నుంచి ఒకటి నుంచి ఇరవైలో మొత్తం తీసేసినాము అనుకోండి, మనకేమొస్తుంది? పదకొండు పన్నెండు పదమూడు ఇరవైల మొత్తం రాదు. మనకి ఎంత వస్తుంది? ఇరవై ఒకటి ముప్పై ఇరవై ఒకటి ఇరవై రెండు అది వస్తుంది. కానీ మనకు కావాల్సింది ఏంది? పదకొండు నుంచే కావాలి. కాబట్టి ఫస్ట్ ఏం చేస్తారంటే ఆ ఒకటి one plus two plus three and so on ముప్పైల మొత్తంలో నుంచి పదకొండు ప్లస్ పన్నెండు ప్లస్ అండ్ సో ఆన్ ముప్పైల మొత్తాన్ని తీసేచ్చే one five double nine minus one zero four one తీసేస్తే ఎయిట్, నెక్స్ట్ తొమ్మిది నాలుగు పోతే ఐదు, next five, five fifty eight. ఇప్పుడు ఇవి తీసేస్తే ఒకటిలో నుంచి ముప్పై, ఒకటి వరకు ముప్పై, పదకొండు నుంచి ముప్పై తీసేస్తే మనకు మిగిలినటువంటి ఇవి ఒకటి నుంచి పది వరకు వస్తాయి. ఇవి one plus two plus three plus four and so on ten వరకు వస్తాయి ఇవి. అయితే మనకి ఫస్ట్ కండిషన్లో ఒకటి నుంచి ఇరవై వరకు మొత్తంలో ఇచ్చినాడు కాబట్టి ఆ ఒకటి నుంచి ఇరవైలో నుంచి మొత్తంలో నుంచి వన్ టు టెన్ తీసేస్తే మనకేమొస్తుంది? లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ వస్తుంది. కాబట్టి eleven plus twelve plus and so on thirty కావాలి అంటే సారీ ట్వంటీ కావాలి అంటే one plus two plus three plus and so on ట్వంటీలో నుంచి one plus two plus and so on ten తీసేస్తే మనకేమొస్తుంది? ఈ మొత్తం వస్తుంది. కాబట్టి మొత్తం మనకి ఎంత ఉంది? పదకొండు వందల ఇరవై రెండు మైనస్ ఒకటి వన్ టు టెన్ ఎంత ఉంది? Five five eight.
పన్నెండులో ఎనిమిది పోతే నాలుగు, నెక్స్ట్ పదకొండులో ఐదు పోతే ఆరు, నెక్స్ట్ పదిలో ఐదు పోతే ఐదు, ఫైవ్ సిక్స్టీ ఫైవ్. ఇది మొత్తం మనకి. కానీ మనకు అడిగింది ఏంది? సగటు అన్నాడు. కాబట్టి సగటు ఈక్వల్ ఇక్కడ పదకొండు నుంచి ఇరవై వరకు ఎన్ని సంఖ్యలు ఉన్నాయి? పది సంఖ్యలు ఉన్నాయి. కాబట్టి సగటు equal five sixty four by ten. సగటు equal five sixty four by ten. కాబట్టి ఏమొస్తుంది మనకి? Five point six four, sorry fifty six point four. కాబట్టి ఆప్షన్ త్రీ. నెక్స్ట్ ఇది కూడా స్కూల్ అసిస్టెంట్లు అడిగిన బిట్టే. X to the power of six minus y to the power of సిక్స్ను X minus వైలచే భాగిస్తే వచ్చు భాగఫలము ఎంత అన్నాడు. భాగఫలము ఎంత, కోషియంట్ ఎంత. ఇక్కడ x to the power of six minus y to the power of six దీన్ని మార్చుకోవాలి మనం. అది మార్చుకోవాలంటే చాలామంది ఏం చేస్తుంటారంటే దీన్ని ఫస్ట్ క్యూబ్లోకి మారుస్తుంటారు. అలా కాదు చేయాల్సింది, ఫస్ట్ దీన్ని స్క్వేర్లోకి మార్చుకుంటే x cubed whole square minus y cubed whole square అవుతుంది. X cubed whole square minus y cubed whole square. ఇప్పుడు ఇది a square minus b square ఫామ్లోకి వచ్చింది. కాబట్టి a square minus b square అంటే a plus b into a minus b. ఆ రూపంలోకి మారుస్తే x cubed plus y cubed into x cubed minus y cubed. ఇవి రెండు కూడా ఫార్ములాసే మనకి. X cubed minus x cubed plus y cubed, x cubed minus y cubed. కాబట్టి x cubed plus y cubed formula ఏంది? X plus y into x square minus x y plus x y y square into x cubed minus y cubed అంటే x minus y into x square plus x y plus y square. ఇది దీని వాల్యూ. అయితే మనకు అడిగింది ఇది ఎక్స్ మైనస్ why చే భాగిస్తే భాగఫలం కావాలంటున్నాడు. కాబట్టి that equal x plus y x square minus x y plus y square x minus y x square plus x y plus y square by x minus y. కాబట్టి x minus y x minus y cancel అయితే ఇంకా మనకు వీటిని ఏమన్నా డైరెక్ట్గా ఇది ఇచ్చింటే నో ప్రాబ్లం. కానీ మనకి ఇక్కడ మల్టిప్లికేషన్ చేసినాడు. ఆ మల్టిప్లికేషన్ చేస్తే మనకి ఏమొస్తుందంటే ఎక్స్ స్క్వేర్ అంటే x into x square x cubed, ఇక్కడ ఒక ఎక్స్ స్క్వేర్ ఉంది కాబట్టి మొత్తం మనకు వచ్చే టోటల్గా అప్పుడు ఏమొస్తుందంటే x to the power of five plus x cubed plus y square x to the power of four plus y plus x square y cubed plus x y to the power of four plus y to the power of five అనేది మనకి టోటల్గా వస్తుంది. కాబట్టి ఆప్షన్ ఏమవుతుంది? ఆప్షన్ ఫోర్ అవుతుంది.
నెక్స్ట్ ప్రతి భుజము, ఇది దీర్ఘఘనానికి సంబంధించింది. ప్రతి భుజము ఐదు సెంటీమీటర్లుగా గల మూడు ఘనములను దీర్ఘఘనం ఏర్పడే విధముగా కలిపితే ఏర్పడిన దీర్ఘఘనం యొక్క సంపూర్ణ తల వైశాల్యము ఎంత? సంపూర్ణ తల వైశాల్యం ఎంత? ఏ దీర్ఘఘనం ఇప్పుడు సమఘనాలు నువ్వు మూడింటిని పక్కల పక్కనే పేల్చినాడు అంటున్నాడు. కాబట్టి ఒక సమఘనాన్ని ఇలా మూడు సమఘనాలను పక్కల పక్కనే పేర్చి పేర్చితే అది మనకి దీర్ఘఘనం అవుతుంది. అయితే ఇలా క్వశ్చన్ ఇంకొక విధంగా కూడా అడగవచ్చు. ఇలా మూడు సమఘనాలు పక్క పక్కనే పెంచి పేర్చినప్పుడు పక్కల వాటితో ఏర్పడే కొలతలో మార్పు ఏదంటాడు. అప్పుడు మార్పు వచ్చేది మనకి ఏమొస్తుంది అంటే పొడవులో మార్పు వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది? ఫైవ్ ఫైవ్ ఫైవ్. ఇంకా ఎత్తు ఇది మందం అనేది ఏమి మారదు. కాబట్టి five plus five plus five అంటే ఎంత మనకి ఫిఫ్టీన్గా మారిపోతుంది. కాబట్టి పక్కల పక్కనే సమగణాలను పేర్చితే వాటి పొడవులో మార్పు వస్తుంది. అయితే మనకు అడిగింది ఏంది? సంపూర్ణ తల వైశాల్యం అడిగినాడు. కాబట్టి ఇంకా దీర్ఘఘనం ఏర్పడింది కాబట్టి దీర్ఘఘనం యొక్క సంపూర్ణ తల వైశాల్యం ఏమొస్తుంది? Two of L B plus B H plus L H. ఇది ఫార్ములా యూజ్ చేయాలి. అయితే ఇలా ఫార్ములా యూజ్ చేస్తే మనకి లేట్ అవుతుంది. దానికోసం అని ఏం చేస్తామంటే ఒక సమగణానికి తలాలు ఎన్ని ఉంటాయంటే ఆరు ఉంటాయి. సమగణానికి తలాలు ఆరు ఉంటాయి. అయితే మనకి మూడు సమగణాలు పెట్టినాడు కాబట్టి మూడు ఇంటూ ఆరు ఎంత ఉండాలా? పద్దెనిమిది తలాలు ఉండాలి. అయితే ఈ పద్దెనిమిది తలాల్లో ఇక్కడ ఫస్ట్ ఇక్కడ రెండు రెండు కలిసిపోయినాయి కాబట్టి రెండు ఫస్ట్ దానికి రెండు తలాలు, ఇక్కడ రెండు తలాలు, రెండు తలాలు రెండు తలాలు కలిసిపోయినాయి కాబట్టి మనకు మిగిలిన తలాల వైశాల్యం కావాలి. కాబట్టి మిగిలిన తలాల వైశాల్యం అంటే మొత్తం పద్దెనిమిది తలాలలో మొత్తం పద్దెనిమిది తలాలలో ఎన్ని తలాలు ఏకీభవించిపోయినాయి అంటే రెండు ఇంటూ రెండు ఈక్వల్ టు ఎంత? ఫోర్. ఎందుకంటే మనకి తలాలు రెండు ఉన్నాయి కదా, కాబట్టి అవి రెండు తీసే రెండు ఇంటూ రెండు ఎంత? నాలుగు. కాబట్టి పద్దెనిమిది మైనస్ నాలుగు ఈక్వల్ టు ఎంత? ఫోర్టీన్. కాబట్టి ఫోర్టీన్ ఇంటూ అంటే మిగిలిన తలాలు ఇవి ఫోర్టీన్ ఇంటూ మనకి భుజం ఏదైతే ఇచ్చినాడో ఆ భుజం ఇంటూ భుజం చేయండి, ఫైవ్ ఇంటూ ఫైవ్. కాబట్టి ఐదు ఐదులు ఇరవై ఐదు, ఇరవై ఐదు ఇంటూ పద్నాలుగు లేదా పద్నాలుగు ఐదులు డెబ్బై, డెబ్బై ఇంటూ ఐదు ఎంత? మూడు వందల యాభై. ఇది షార్ట్కట్లో చేసేది. మనకి ఎన్ని తలాలు అయితే వస్తాయో అన్ని తలాల్లో నుంచి మొత్తం తలాలు వస్తాయి. ఆ మొత్తం తలాల్లో నుంచి మనకి ఇక్కడ మూడు తలాలు ఏకీభవించినాడు కాబట్టి మూడు కన్నా తక్కువ ఎంత? రెండు. రెండు ఏకీభవించినప్పుడు రెండు తలాలు రెండు తలాలు ఏకీభవిస్తాయి కాబట్టి టూ ఇంటూ టూ వేయండి. అట్లా ఎన్ని తలాలు ఏకీభ ఎన్ని గణాలు ఏకీభవిస్తాడో దానికన్నా ఒకటి తక్కువ తీసుకోండి. ఆ టూ ఇంటూ టూ చేస్తే ఫోర్. మొత్తం తలాల నుంచి తీసేయండి. ఈ వచ్చిన తలాల వైశాల్యమే మనకి ఏమవుతుంది? బి బి అవుతుంది. నెక్స్ట్ ఎత్తు అవుతుంది. కాబట్టి అది తీసుకొని ఆన్సర్ వస్తుంది.